Don Media కు స్వాగతం. గోదావరి జిల్లాల్లో విస్తరిస్తున్న రేవ్ పార్టీల కల్చర్. ఉభయగోదావరి జిల్లాల్లో రేవ్ పార్టీల కల్చర్ రోజురోజుకు విస్తృతంగా పెరిగిపోతుండటంతో యువత వికృత చేష్టలు ముదిరి పాకాన పడుతుందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉభయగోదావరి జిల్లాల పరిధిలోని ఉంగుటూరు నియోజకవర్గంలో చేపల చెరువుల వద్ద ఉన్న గెస్ట్ హౌస్లు, రైస్ మిల్లుల ప్రాంగణాల వద్ద, గోపాలపురం నియోజకవర్గంలోని తోటలలో, అలాగే పోలవరం నియోజకవర్గంలోని పోలవరం, జీలుగమిల్లి, ఏలేరుపాడు మండలాల్లోని మారుమూల ఏజెన్సీ ప్రాంతాలలో, తాడేపల్లిగూడెం నియోజక వర్గాలలోని కొన్ని గెస్ట్ హౌస్లు, మామిడి తోటలలో ఇలాంటి రేవ్ పార్టీలు, అశ్లీల నృత్యాలు నిత్యకృత్యమవుతున్నాయని, దాంతో వయో భేదంలేకుండా చెడు వ్యసనాలకు లోనై తమ సంసారాలను, జీవితాలను నాశనం చేసుకుంటున్నారని అంటున్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి రావడంతో పాటు, పోలీసు నిఘా వ్యవస్థలను కూడా రేవ్ పార్టీ నిర్వాహకులు మేనేజ్ చేస్తుండడంతో, పోలీసు ఉన్నతాధికారులు వాటిని అరికట్టడం పై దృష్టి పెట్టలేక పోతున్నారనే వాదన కూడా ఉంది. జీలుగమిల్లి మండలంలో ఉన్న పేకాట శిబిరాలకు అంతేలేదని అంటున్నారు. రాష్ట్ర స్థాయి పోలీస్ ఉన్నతాధికారులు ఈ అసాంఘిక కార్యక్రమాల నిర్వాహకులపై దృష్టి పెట్టి వాటిని అరికట్టాలని పలువురు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.